గోలీ సోడా తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లో ఉండరు. ఎన్నెన్నో ఆధునిక పానీయాలు మార్కెట్లోకి వస్తున్నా గోలీ సోడా తన ఉనికిని నిలబెట్టుకుంటూనే ఉంది. వీక్షిద్దాం నేటి జిందగీ. ఒకప్పుడు ఆంధ్ర సోడా, గోలీ సోడా అంటే సామాన్య ప్రజలు బాగా ఇష్టపడేవారు. ముఖ్యంగా వేసవి కాలంలో డిమాండ్ బాగా ఉండేది. చెక్క చక్రాల బండిలో సోడాలు ఫిక్స్ చేసుకుని వీధుల్లో అరుస్తూ తిరిగేవారు. కాలం మారింది. వివిధ రకాల శీతల పానీయాలు, ఇంకా విభిన్న రుచుల డ్రింక్స్ వచ్చేశాయి. సోడా తాగడం మోటుతనం అనే భావనలోకి సమాజం వచ్చేసింది. అయినా సరే ఈ వృద్ధుడు పట్టువీడని విక్రమార్కుడిలా సోడాలమ్మడం మానలేదు. 5 పైసలకు సోడా ఇచ్చే రోజులు తనకు తెలుసునని, కానీ ఇప్పుడు సోడా 10 రూపాయలుగా మారిందన్నారు. ఎలాగోలా ఈ వ్యాపారాన్ని నెట్టుకొస్తున్నానని, రోజుకు 400 రూపాయల వరకు కూలీపాటుగా వస్తుందని అంటున్నారు. మరికొన్ని విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
చెప్పు నీ 10 ఏళ్ళు బట్టి
10 ఏళ్ళు చేస్తున్నానండి.
సోడాలు అమ్ముతున్నావు.
బాధ బాగుంది. సోడా అమ్ముకారా బతకాలా.
ఆ,
ఈ సోడా బండి వేస్తేనే ఇంట్లో జరిగిద్ది మనకి, లేకపోతే జరగదు.
ఆ. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ముగ్గురు అమ్మాయి పెళ్లి చేసేసాను.
ఇద్దరు పిల్లలు. చదువు. ఆ, ఆ,
ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళకి అయిపోయింది. మన చూడలేదు.
ఆ,
మేము మా ముసలమ్మ బతుకుతున్నాం.
ఆ, సరే. ఆ.
ఇది
ఎట్లా ఉంది వ్యాపారం మీకు?
వ్యాపారం డౌన్ ఉందమ్మా, వ్యాపారం డౌన్ ఉంది, డౌన్ ఉంది వ్యాపారం.
కింద పెట్టు. ఆ, డౌన్గా ఉందా?
డౌన్ ఉంది. ఓ బండి అయితే ఇప్పుడు పటపట అవుతుంది వ్యాపారం.
ఎక్కడెక్కడ అమ్ముతుంటావు?
ఇక్కడే గుడి దగ్గర అమ్ముతుంటాను, ఊళ్ళో తిరుగుతాను.
ఆ, రోజుకి ఎంత సంపాదిస్తున్నావు ఏంటి?
ఇది అంతే. రోజు 400 ఇట్లా సంపాదిస్తామండి.
ఆ,
బండి మీద ఎంత వస్తాయి? 400 వస్తాయి.
ఆ,
కింద కూలికి పోకుండా మెల్లిగా బండి నట్టుకొని వస్తాను నేను.
ఆ, ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు ఇది?
10 సంవత్సరాల నుంచి.
పది. ఆ,
10 అంటే దీని ముందు ఒక ఆయన కింద అమ్మాను సోడా నేను.
ఆ,
అమ్మినాక మళ్ళీ మెల్లిగా సోడా మిషన్ చేసుకొని మళ్ళీ కొనాను మిషన్.
ఆ.
ఇది
ఇప్పుడు గ్యాస్ ఎట్లా ఉంది? రేట్ ఏమైనా పెరిగిందా?
గ్యాస్ 1000 రూపాయలు ఉంది గ్యాస్ రేటు ఉంది.
ఆ,
సోడా ఇదైపోతుంది.
ఆ,
గ్యాస్ దీని ముందు 600, 400 ఇట్లా ఇచ్చేవాళ్ళే.
ఆ.
ఇప్పుడు రేటు పెరిగిపోతుంది. ఎంత సోడా 10.
ఎంత అమ్ముతున్నావు సోడా? 10 రూపాయలు.
మళ్ళీ వాడికి గ్యాస్ పెరిగిందిగా, 10 రూపాయలు సోడా అమ్మేది.
ఆ, ఆహా.
ఇది
ఎంతకాడి నుంచి అమ్మేవాడు ఇంతకుముందు పాత రోజుల్లో?
5 పైసలు దాకా అమ్మాను నేను.
5 పైసలు కాడి నుంచి వచ్చావు.
5 పైసలు దాకా వచ్చాను.
ఆహా.
బాగా ఇది అయిపోయినాక 10 పైసలు అన్నారు.
ఆ, ఆహాహాహా.
10 పైసలు దాకా అమ్మాను. బాగా ఇట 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 అర్ధ రూపాయి అన్నారు. అర్ధ రూపాయలు అమ్మాను. పావా మళ్ళీ రూపాయి అన్నారు, రూపాయి అమ్మాను.
ఆ, ఆ, ఆహా.
అంతే, ఇంకా ఏం లేదు.